ధన్యవాదాలు అధ్యక్ష అధ్యక్ష జనావాసాల మధ్య ఖాళీ స్థలాల గురించి ప్రస్తావిస్తున్నాను అధ్యక్ష అధ్యక్ష ఊరు చివర డంపింగ్ యార్డ్స్ ఎస్టీపీలు ఉండడం నియమం అధ్యక్ష అయితే ఈ ఇళ్ల మధ్య ఖాళీ స్థలాలు డంపింగ్ యార్డ్లుగా విష జంతువులు అనారోగ్యాల నిల్వలుగా మారిపోతున్నాయి అధ్యక్ష ఇలాంటి ఏ నిర్వహణ బాధ్యతలు ఇటు ఆ స్థలాల యొక్క యజమానులు కానీ ఇటు కార్పొరేషన్ వాళ్ళు కానీ తీసుకొని పక్షంలో ఇవి మినీ డంపింగ్ యార్డ్స్ లాగా మారిపోయి తిరిగి తీవ్ర అసౌకర్యానికి గురి చేస్తున్నాయి అధ్యక్ష ఇటు ఇళ్లల్లోకి అటు అపార్ట్మెంట్లోకి పాములు చేరి భయాందోళనకు గురి చేస్తున్నాయి అధ్యక్ష ఈ యొక్క అంశాన్ని మీ దృష్టికి ఇదివరకే తీసుకురావడం జరిగింది అధ్యక్ష ఇంత అత్యంత దారుణమైన పరిస్థితుల్లో ఇళ్ల మధ్యలో ఇలాగ అన్నీ పెరిగిపోయి ఉండడం చాలా తీవ్ర అసౌకర్యానికి గురి చేస్తుంది అధ్యక్ష దీని మీద ఒక పటిష్టమైన నిర్ణయం తీసుకొని ఒక సమగ్ర చర్య తీసుకోవాల్సిందిగా నేను కోరుకుంటున్నాను అధ్యక్ష మీ ద్వారా మున్సిపల్ మంత్రి గారికి వినిపించుకుంటున్నాను అధ్యక్ష